ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం కాకర్ల గ్రామంలో జడ్పీహెచ్ఎస్ స్కూల్ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 25, 26 తేదీల్లో కర్నూలులో జరిగినటువంటి స్టేట్ లెవెల్లో స్క్రోలింగ్ బాల్ నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కాకర్ల గ్రామం నుండి మణిబాబు, వెంకట శివప్రసాద్, సీరియల్ మరియు వివేకాను విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అందుకు గాను పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ ఎన్ గోపాల నాయక్ మరియు పాఠశాల సిబ్బంది, పాల్గొన్న విద్యార్థులు మరియు పిడి అనిల్ జీవరత్నం గారిని అభినందిస్తున్నారు. సెప్టెంబర్ 18 మరియు 19 తేదీలో ఎన్జేఎఫ్ మండల లెవెల్లో జరిగినటువంటి ఆటల్లో 34 మంది డివిజన్ లెవెల్కు సెలెక్ట్ అయినారని తెలిపారు. ఈ కార్యక్రమంలో staff members N Gopal Naik, HM D Nage Naik, Prakash Naik, VVV Krishna, D Ravindrababu, P Jeevaratnam, CH Nagasudharani, SK Pajilal Rahim, S Mohan Rao, staff members అందరూ కలిసి పిల్లలు అభినందిస్తూ సంతోషించారు.
ఉన్నత పాఠశాల, కాకర్ల, అర్ధవీడు మండలం. మా స్కూల్ నుంచి స్టేట్ మీట్ షూటింగ్ బాల్ నందు సెప్టెంబర్ 25, 26 తేదీలలో కర్నూలులో జరిగింది. ఈ సందర్భంగా మా పిల్లలు అక్కడ సిరిలు, వివేకు, మణిబాబు, వెంకట శివప్రసాద్ స్టేట్ మీట్ ఆడి రావడం జరిగింది. తర్వాత మొన్న సెప్టెంబర్ 18 తేదీ జరిగిన ఎస్సిఎఫ్లో మా స్కూల్ నుండి 34 మంది డివిజన్ లెవెల్కి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ సందర్భంగా మా పీఈటీ అనిల్ గారిని, మా విద్యార్థులందరినీ అభినందిస్తున్నాం. ఓకేనా? ఇవే కదా? Okay. Cyril. Next, next. Prasad.